ఈ పక్కింటోళ్ళకు ఎదురింటోళ్ళకు ఏమీ పని పాట ఏమీ ఉండదా? ఎప్పుడు వాడు అటు బాయ వీడు ఇటు బాయ, అన్నం తింటున్నారో ఇంట్లో పనులు చేస్తున్నారో లేదో తెలియదు కానీ వాడి గురించి వీడి గురించి ఇదే దీని గురించి దాని గురించి ఏం ముచ్చట్లు వాళ్ళకు అని అని నోరు నొప్పి వస్తుందో లేదో కానీ నాకు ఇని విని ఇని చెవులు నొప్పి వస్తున్నాయి. కడుపులు నొప్పి అంటారు, కాళ్ళ నొప్పులు అంటారు, చేతుల నొప్పులు అంటారు, నడుము నొప్పి అంటారు, తల నొప్పి అంటారు, కళ్ళ నొప్పి అంటారు. కానీ నోరు నొప్పి అని ఎందుకు అనరో ఏమో. వాళ్ళ గురించి మాట్లాడుకుంటారో లేదో తెలియదు కానీ పక్కన వాళ్ళ గురించి మాత్రం కన్ఫామ్గా మాట్లాడుకుంటూనే ఉంటారు. అదేంటో, అది ఒక వ్యాధో, అదొక వ్యా జబ్బు, అదొక అలవాటో తెలియదు. అన్నం తినడానికి నోరు ఓపెన్ చేస్తారో లేదో తెలియదు కానీ ఇలాంటి మాటలు అనటానికి మాత్రం నోరు ఖచ్చితంగా ఓపెన్ చేస్తారు. అది ఏంటి, ఇక్కడైనా అంతే, ఎక్కడైనా అంతేనా, ఈ జనాలే అంతేనా? నాకైతే విని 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 చెవులు నొప్పి వస్తున్నాయి కానీ వాళ్ళకని అని నోరు మాత్రం అస్సలు నొప్పే రావట్లేదు. మిగతా నొప్పులన్నీ వస్తాయి కానీ నోరు మాత్రం నొప్పి వస్తుంది అనంగా నేను ఎప్పుడు వినలేదు. వాళ్ళ ఇంట్లో గురించి వాళ్ళ కుటుంబం గురించి మాట్లాడుకుంటారో లేదో తెలియదు కానీ పక్కన వాళ్ళ గురించి మాత్రం కన్ఫర్మ్గా మాట్లాడుకుంటారు. ఇన్ని రోజులకు ముగ్గు వేసినాను కష్టపడి ఇష్టంగా ప్రేమతో ముగ్గు వేసి వచ్చిన కాసేపటికి ముగ్గు మాయమైపోయింది. ఎలా మాయమైపోయింది అనుకుంటున్నారా? వర్షం దేవుడు పైనుంచి రాలేసి కింద పడేసి నా ముగ్గురు మొత్తం మాయే చేసేసాడన్నమాట. అసలు లేకుండా చేసేసాడన్నమాట. నువ్వు ఇష్టం చేస్తావా, నీకు నచ్చి చేస్తావా, నీకు వారం రోజులు లేకుండా ఇప్పుడు వేస్తావా అని మొత్తానికి నా ముగ్గును పోగొట్టేశాడు. వానదేవుడా, అలా చేసినవేంటి దేవుడా? ఐదింటికే లేచి కష్టపడి కలాప్ ఊడిసి వాకిలి ఊడిసి కలాపు చల్లి కష్టపడి రెండు రోజులు నేర్చుకుని మరీ వేసినాను ముగ్గుని. వానదేవుడు అలా చేసేసాడు. ముగ్గు నా ముగ్గును మొత్తం పోగొట్టేశాడు. వేసిన అరగంట కూడా ఉంచలేదు, ఎమ్మటే పోగొట్టేశాడు. నా ముగ్గు పోయింది, నా ముగ్గు పోయింది, వానదేవుడా పోగొట్టేశావు వానదేవుడా. వానదేవుడా నీకేమన్యాయం చేసినా నా ముగ్గుని ఇలా పోగొట్టేశావు? ఓ మొన్న రాఖీ పండుగ వచ్చింది కదా, అక్క చెల్లెలందరూ అన్న తమ్ముళ్ళ ఇంటికి పోయారన్నమాట రాఖీ కట్టడానికి. రాఖీ కట్నం ఇస్తేనే రాఖీ, కట్నం లేకపోతే రాఖీ లేదు. కట్నం కట్నం రాఖీ కట్టినాక కట్నం రెండు వందలు వేస్తే మూతి మాడిపోయా, ముఖం మాడిపోయా. ఆ రెండు వందలు ఏమన్నా వద్దు అంటారా? వద్దు అంటారు. తీసుకుని జేబులు దోసుకుంటు దోసుకుంటానే ఉంటారు. ఏంటో రాఖీ కడితే కట్నాలు ఇస్తేనే రాఖీ కడతారు. అదేనా అక్క చెల్లెలు అన్న తమ్ముళ్ళ అనుబంధము అంటే? కట్నాలు ఇవ్వకపోతే మూతులు ముఖాలు మార్చుకుంటారు. రెండు వందలు ఇస్తే ఇక అంతకంటే ఎక్కువగా మార్చుకుంటారు ఈ అక్క చెల్లెలు. రాఖీ బంధం అంటే ఏంటి? కట్నాలు ఇస్తేనే రాఖీ కట్టుడా, లేకపోతే కట్టుడు లేదా? ఏంటి?
కట్నాలు ఈడబెడితేనే రాఖీ ఆడకడుతున్నారు. అదే అన్న చెల్లెల బంధం, అక్క తమ్ముళ్ళ బంధం అంటున్నారు. లేకపోతే అక్క తమ్ముళ్ళ బంధం లేదు, అన్న తమ్ముళ్ళ బంధం లేదు అని అంటున్నారు. గవర్నమెంట్ వాళ్ళు ప్లేస్ ఉన్న వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ కట్టిస్తున్నారు అంటే నేను కూడా నేను కూడా అప్లికేషన్ పెట్టినాను అన్నమాట. నా అప్లికేషన్ కొట్టేశారన్నమాట. ఏ నాకు కూడా మా డాబా పైన ప్లేస్ ఉంది కదా, డబుల్ బెడ్రూమ్కి ఇవ్వరా? ఇస్తే నా పెద్ద కొడుకు పైన చిన్న కొడుకు కింద కట్టియొచ్చు అనుకున్నాను. కానీ ఇవ్వలేదన్నమాట, కొట్టేశారు. వాళ్ళకి కావాల్సింది ప్లేసే కదా. ఎట్లాగో మా డాబా పైన ప్లేస్ ఖాళీగా ఉంది, ఇవ్వచ్చు కదా, ఎందుకు కొట్టేయాలి అలాగా? మా డాబా పైన మీ డాబా పైన ఎట్లా ఖాళీ ప్లేస్ ఉంది కదా, ఇవ్వచ్చు కదా అంటే తిట్టి పంపించారన్నమాట. నా అప్లికేషన్ కూడా కొట్టి పంపించేసి కొట్టేశారు.